హలో అండి, అందరికీ నమస్తే. ఇంకో పది రోజుల్లో మనకి వారాహి దేవి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. వీటినే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ నవరాత్రుల్లో మనం ఏమేమి నియమాలను పాటిస్తూ అమ్మని పూజించాలి, ఈ నవరాత్రులు చేయడం వలన ఏ ఏ లాభాలు కలుగుతాయి, ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి తిథి వరకున్న తొమ్మిది రోజులను వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు అంటారు. ఈ సంవత్సరంలో మనకు వారాహి నవరాత్రులు జూలై ఆరున ప్రారంభమై జూలై పదిహేనవ తేదీకి ముగిస్తున్నాయి. ఈసారి నవమి తిథి రెండుసార్లు రావడంతో నవరాత్రులు పది రోజులు జరుగుతాయి. పూజ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా అమ్మవారి పటాన్ని తెచ్చుకోవాలి. పూజా మందిరంని నీట్గా శుభ్రం చేసుకొని ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీఠం పైన ఒక వస్త్రాన్ని పరుచుకొని దానిపై కొన్ని బియ్యాన్ని పోసి అప్పుడు అమ్మ ఫోటోని అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. ఇలా కాకపోయినా మనం నిత్యం పూజ చేసుకునే పూజ మందిరంలో కూడా అమ్మవారి ఫోటోని ఏర్పాటు చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక నియమాన్ని తప్పకుండా మనం పాటించాలి. వారాహి అమ్మ దీక్ష తొమ్మిది రోజులు ఉంటుంది కాబట్టి మనం ఎక్కడైతే అమ్మవారి ఫోటోని ఏర్పాటు చేసుకుంటామో ఈ తొమ్మిది రోజులు అక్కడే పూజ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పటాన్ని కదిలించకూడదు. అమ్మవారి పూజలో కలశం పెట్టడం అనేది మన ఇంటి సాంప్రదాయాన్ని బట్టి ఉంటుంది. ఇక ఈ పూజలో కొంతమంది అఖండ దీపం వెలిగిస్తూ ఉంటారు. తొమ్మిది రోజులు అఖండ దీపం వెలుగుతూ ఉంచాలి అంటే ఒక్కోసారి కుదరకపోవచ్చు. అందుకే అఖండ దీపం జోలికి పోకుండా ఏ రోజు దీపం ఆ రోజు వెలిగిస్తే మంచిది. వారాహిదేవి పూజ ఎప్పుడు సూర్యాస్తమయం అయ్యాక చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు అమ్మవారికి బెల్లం పానకం నైవేద్యంగా పెట్టాలి. వారాహి అమ్మకి బెల్ల పానకం అంటే చాలా ఇష్టం. అలాగే అన్నంతో తయారు చేసిన ప్రసాదాన్ని ఏదో ఒకటి ఈ తొమ్మిది రోజులు నైవేద్యంగా సమర్పించాలి. నవరాత్రులు ఇలా పూజించిన తర్వాత చివరి రోజు అంటే పదవ రోజు అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత ఉద్యాపన చేయాలి. అమ్మకి చీర, పసుపు, కుంకుమ, గాజులు పెట్టి అమ్మని సాగనంపాలి. చీర పెట్టడం అనేది మన ఇష్టం అండి. చీర కాకుండా జాకెట్ ముక్క కానీ పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు పెట్టి అమ్మని సాగనంపాలి. ఈ నవరాత్రుల్లో మనం పాటించవలసిన నియమాలను తెలుసుకుందాం. వారాహి అమ్మ దీక్ష మొదలు పెడితే తొమ్మిది రోజులు నిష్టగా పూజించాలి. మధ్యలో ఆపకూడదు. మాంసాహారం తినకూడదు. సాత్వికమైన భోజనం చేయాలి. శయనం చేయాలి. ఇతరులను దూషించకూడదు. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. ఎప్పుడూ అమ్మ ధ్యానంలోనే ఉండాలి.
చిన్నపిల్లలను కోప్పడకూడదు, వాళ్ళపై అరవకూడదు. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఇలాంటి నియమాలను పాటిస్తూ అమ్మ పూజ తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. ఇక ఈ వారాహి నవరాత్రులు చేయడం వలన ఎలాంటి ఫలితాలను పొందవచ్చు, ఎలాంటి కోరికలు అమ్మ నెరవేరుస్తుందో కూడా తెలుసుకుందాం. ఎవరికైనా భూ సంబంధమైన తగాదాలు ఉన్నప్పుడు ఈ అమ్మ పూజ చేస్తే కాపాడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పుడు అమ్మని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా కలిసి ఉండేలా అమ్మ చేస్తుంది. సొంతింటి కలను నెరవేరుస్తుంది. సంతానపరమైన సమస్యలను దూరం చేసి మంచి సంతానంను ప్రసాదిస్తుంది. ఎలాంటి శత్రువులనైనా దూరం చేస్తుంది. పాడి పంటలను అభివృద్ధి చేయడంలో అమ్మ తోడుంటుంది. ఎవరైనా చేతబడి చేసినా, ఎలాంటి నరదిష్టి మన మీద పడ్డా ఈ వారాహి అమ్మను పూజిస్తే అన్నిటినీ దూరం చేసి అమ్మ తోడుంటుంది. ఇంకా ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అమ్మ దూరం చేసి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ నవరాత్రుల్లో అమ్మని భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ఎలాంటి స్వార్థం లేకుండా మనం ఎలాంటి కోరిక కోరుకోకుండా పూజించినట్లయితే మనకేం కావాలో అమ్మ మనకు ప్రసాదిస్తుంది. సో ఇదండి వీడియో. వారాహి నవరాత్రులు ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి ఫలితాలను పొందవచ్చు, ఏ ఏ నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వారాహి అమ్మ గుప్త నవరాత్రులు చేసుకొని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందండి. Thanks for watching.